అతి పరిచయం వల్ల అవజ్ఞ అనే విషయాన్ని నేను చెప్తున్నాను. ఆ నాలుగింటిలో ఒకదాన్ని చెప్తున్నాను, మీకు మనకు అర్థం అవ్వడానికి నాలుగు చెప్పాను. ఈ అడిగిన పృచ్ఛకుడు ఒకదాన్ని అడిగింది, అర్థమవుతుందా నేను చెప్పింది? ఒకదాన్ని అడిగింది, ఆ ఒకటి ఎక్కడుందనే అంశాన్ని మీకు చెప్పాను. అవి మిగతా మూడు అక్కడ ఉండవు. మీరు ఈ మూ మిగతావన్నీ ఎక్కడున్నాయి నాయన, మీరు లేనట్టు చెప్పండి అంటే మీకు తెలియదు కదా. అవి నాలుగింట్లో ఒకటి తీసుకున్నాడు ఆ అడిగే ఆయన. రైట్, ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇప్పుడు అతి పరిచయం వల్ల అవజ్ఞ, అతి పరిచయం వల్ల జరిగే అనర్థమేమి అనే విషయాన్ని గురించి నేను చెప్తాను. ఆయన అంటున్నాడు, భగవాన్ అంటున్నాడు, ఆధ్యాత్మిక పరిణితిని చాలా వరకు యోగ్యం సంఘం మీద ఆధారపడి ఉంటుంది. యోగ్యమైనటువంటి వాళ్లే దాన్ని చెప్పగలరు. నువ్వు అయోగ్యుల దగ్గర చేరి నేను సత్సాంగత్యం నేను అభివృద్ధి చేసుకున్నట్టు కుదరదు. అది అది ఎన్నటికీ కుదరదు. అది ఎప్పుడు ఫెయిల్ అవుతుంది. అది ఆయన అయోగ్యుడు, పేరుకి ఆయన ఏదో ఆధ్యాత్మిక విషయాలు చెప్తున్నట్లుగా ఉంటాడు. లోపల ఆయన కోరికలు ఆయన విషయాలు వేరుగా ఉంటాయి, బయటపడవు మీకు. అవి అవి బయట పడనివాడు, ఆ వ్యక్తి బయటపడనివాడు. నాయనలారా మనమంతా రేపు సత్సంగం చేసుకోవాలంటారా అంటాడు. లోపల వేరే విషయం ఉంటుంది. నాయన నేను రేపటి నుంచి సీక్రెట్గా అందరికీ అవసరం లేదు, ఐదు లక్షల రూపాయలు చీటీ వేయబోతున్నాను, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాడు ఈ ఫైవ్ ల్యాక్స్ చీటీ ఏంటి, ఓనర్ చీటీ నాదే, ఫస్ట్ అది ఓనర్ చీటీ నాదే, అది మీరు అడగకూడదు, ఎందుకు గురువు నేను, ఆ విషయంలో జాగ్రత్తగా. అట్లే గురువు గారు ఇది ఆ విధంగా ఆ చిట్ చీట్ కింద తయారవుతుంది. చీట్ అంటే ఏందన్నా మోసం. ఈ విధంగా పలు రకాలైన ఆధ్యాత్మిక సంస్థలు గురువులు విఫలమయ్యారు. వీటి వెడల చాలా జాగ్రత్తగా ఉండకపోతే కష్టం. అందుకనే ఆ విషయాలలో మొట్టమొదట మీరు కూడా గమనిస్తూ ఉండాలి. ఈ ఈ రమణ భాషలో చెప్తున్నాడు ఈ గోపి మాస్టర్, ఈయన ఏమైనా చిట్లు మెయింటైన్ చేస్తున్నాడా, ఈయనకేమైనా ఎల్ఐసి పాలసీల్లో ఈయనేమన్నా ఏజెంటుగా ఉన్నాడా, ఈయనకేమైనా ప్లాట్స్ బిజినెస్తో ఏమైనా సంబంధం ఉందా, ఈయన ఇంకేమన్నా ఆ చెడు అలవాట్లు క్లబ్బులకి ఏమైనా వెళ్తున్నాడా అని అప్పుడప్పుడు గమనించాలి. పది మందిని కూడా అడగాలి. మీరు అడుగుతూ ఉండాలి కూడా. వాస్తవం నేను చెప్తున్నాను అది అంతే. అంతకి గుడ్డిగా నమ్మకూడదు. ఆయన చాలా గొప్పడు, ఆయన ఎన్ని అవన్నీ ఒక కష్టం. నువ్వు చూడాలి, రెఫర్ చెయ్యి, ఓహో అప్పుడు నువ్వు డిసైడ్ చేయి. ఎవరినైనా నన్ననే కాదు, మీరు ఎవరినైనా ఒక వ్యక్తిని చూస్తున్నప్పుడు అలా గమనించగలిగితే మంచిది. అందుచేత యతుల సంపర్కం సత్యాన్ని సత్య సత్య అన్వేషికి ఎంతో అవసరం. యతుల సంపర్కం ఉండాలి. యతి సాధకుడు, సాధువు, వాళ్ళతో సంపర్కం అవసరమే, ఏనన్నా ఎప్పుడూ అవసరమే, వాళ్ళ యొక్క ఉపదేశం అవసరమే. యతి సంఘం అంటే సాధకుడు సాధువులను సదా అంటి పెట్టుకోవడం అనుకోకూడదు. మరి మళ్ళీ అదొకటి ఉంది కిటుకు. యతి సంఘం చేయమన్నారు కదా నీ ట్వంటీ ఫోర్ అవర్స్ హలో నేను మాట్లాడుతున్నాయా, నేను ఇక్కడ ఇది చదివాను, దానిలో ఏదో ఉంది, అది ఏంటి అని అడుక్కోసారి చేయకూడదు. ఏదో నిజమైన డౌటు, ఆ నిజమైన సందేహం అదే అయిపోయింది, నేనన్నా అదే అయిపోతున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పనిగా మళ్ళీ చిన్న చిన్న విషయాలు కూడా. ఇక్కడ ధర్మరాజు ఆ జూదం ఆడుతున్నప్పుడు ఇది ఏదో దాయాలు ఎట్టు పెట్టుకుని వేసినాడా, అట్ట పట్టుకుని వేసినాడా, అయ్యి అలా అది అన్నీ ఉండకూడదు. కాబట్టి ఏది ఆ అవసరమైన విషయం ఏంటి దాన్ని బట్టి చూడాలి. రెండవది, సాధు సంగతి కొంతకాలం చేస్తే వానికి కావలసిన ఉత్సాహం ఉపదేశం లభిస్తాయి. కొద్ది కాలం చేసినా వస్తాయి, దానిలో డౌటే లేదు, దానిలో ఎటువంటి సందేహం లేదు. దాని వలన లోపల ఉండే సత్యం పూర్తిగా జాగృతం కూడా అవుతుంది. మన లోపల సాధు సాంగత్యం వలన, సత్సాంగత్యం వలన, సాధు సాంగత్యం అంటే ఇదే సత్సాంగత్యం, వీటి వలన ఖచ్చితంగా మనకున్నటువంటి ఉపదేశాలు ఇవన్నీ కూడా జాగృతం అవుతాయి, నీ ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది. తాను పొందిన ఆ ఉత్సాహ జ్ఞానాలు మందగించి మాయం కాకముందే వారి నుండి తిరిగి వెళ్ళుట సాధకునికి మంచిది. ఇది చూడు, నీ ఉత్సాహం అవన్నీ ఇప్పుడు మనం కూడా సాయంకాలం దాకా చేస్తాం నాయన. సాయంకాలం అవుతానే మళ్ళీ ఉత్సాహం అంతా ఏమవుతుంది? పది గంటలకి మనం ఆశ్రమానికి వచ్చేటప్పుడు ఉన్నంత ఉత్సాహం మళ్ళీ మూడు గంటల నుంచి తగ్గుతా వస్తుంది. ఐదు గంటలకు వచ్చేటప్పుడు పూర్తిగా తగ్గిపోతుంది. కాబట్టి అంత తగ్గక ముందే వెళ్తూ ఉండాలి. ఏనన్నా వెళ్ళాలి, మళ్ళీ రావాలి, అంతే. అంతేకాని పాపం ఈ ఈ ఒంటరిగా కొంతమంది సాధనలు చేస్తుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం బాధ పెట్టకూడదు. ఆడ నేను వారం రోజులు ఉంటాను, ఆయనకనే తిండి ఉండదు పాపం అక్కడ. ఇప్పుడు మీరంతా కూడా వచ్చారు నాయన, నాయన రాత్రికి అంతా ఇక్కడే ఉంటాం మనం, భోజనాలు ఏమైనా నువ్వు పెట్టగలవంటే ఏం చేస్తాం మనం, మనం చేయలేము అవన్నీ. కాబట్టి ఆ ఆ ఉత్సాహం జ్ఞానం బాగా ఉత్సాహం జ్ఞానం పొంది బాగా ఉన్నంత వరకు ఉండాలి, తర్వాత వదిలేస్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి, మళ్ళీ నీకు తగ్గినప్పుడు వస్తుండాలి. అది దాని విషయం. అందుకని అతి పరిచయం వల్ల అటువంటి అవజ్ఞ ఏనన్నా జరిగేటువంటి అవకాశము ఉంది. కాబట్టి అతి పరిచయం ఎప్పుడు కూడా కూడదు. ఎంతవరకంటే దాన్నే సర్వ అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు పెద్దలు. అతి సర్వము మంచిది కాదు, ఏ విషయంలోనూ మంచిది కాదు. ఏనన్నా అయితే భగవంతుడి విషయంలో కూడా అది, సాధకుల విషయంలో మళ్ళీ నువ్వు వెళ్ళి దాన్ని వదిలేమని కాదు, నేను నీ సొంతంగా మళ్ళీ సాధన చెయ్యి. అర్థమవుతుందానా? ఇక్కడ విన్నదేదో ఆ స్వర శ్రవణం చేసింది ఏదో మళ్ళీ మనన నిధిధ్యాసన నువ్వు చెయ్యి, దాన్ని వదలమని కాదు.
కాబట్టి అటువంటి సత్సాంగత్యములో ఆ సాధకుడు ఆ గురువునో ఇంకొక ఎవరినో సాధకు ఆయన దగ్గరకు వెళ్ళి వారిని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి అది చెప్పారు పెద్దలు. రైట్, అది మనం గుర్తుపెట్టుకొని ఉండవలసిందే. చెప్పినా అధిక్షేపులు కావచ్చు. అధిక్షేపకులు కావచ్చు అని అంటే ఏమైనా ఆక్షేపించే వారిగా మారవచ్చు. ఎవరైనా మారుతారు ఇక్కడ, ఆక్షేపణలు వస్తాయి. కొద్ది కాలానికి ఈ అతి పరిచయం ఏంగా మారుతుందైనా అధిక్షేపణ. అధిక్షేపించుటంటే
ఆర్డర్ వేయడం.
ఆర్డర్, కమాండ్ చేయడం, ఆ స్థితికి వస్తుంది. ఏమండి, ఆ రకంగా మారేటువంటి అవకాశం వస్తుంది. నీకు తెలియకనే మారుతుంది అది. అతి పరిచయం వలన నాయన నాయన అంటుంటాం అనుకో, కొద్ది రోజులకు మళ్ళీ ఒరే నాయన అని కూడా అనవచ్చు, అవకాశాలు వస్తాయి. అధిక్షేపించారు వస్తాయి. ఓ నోరు మూసుకుని టీ తాగి అనే పరిస్థితికి వస్తుంది ఒకరోజు. వస్తుంది అది, అంతే. అది నేను మనం చెప్పడం కాదు, దానిలో ఉన్నటువంటి దాన్ని పద్య విజ్ఞులు ఎరిగి చెప్పారు దాన్ని. నువ్వు చాలా కాలం బాగానే చేస్తారు నాన్న, కొద్ది కాలానికి ఏంగా మారుతుంది అది, అధిక్షేపణకు గురవుతుంది. నేను మీకు అందుకని నేను చెప్పేది చాలా మీకు చెప్పింది వచ్చిందా? కాబట్టి అది ఎంతవరకు మీరు ఉండాలో అంతవరకు మనం చేసుకుంటే మంచిది. అంతేగాని అధిగమించేస్తే మీరు అధిక్షేపణకు గురవుతుంది. ఎందుకంటే నేను లేకపోతే ఆయన కాలు కూడా కడుక్కోలేడు, ఫినిష్ వస్తుంది మనసు అంతే. అది అది అలా వచ్చి అలా వచ్చి చివరికి ఏంగా మారుతుందంటే, నాయనలారా నేను టీ తాగా నాకు పాలు ఏమైనా ఇస్తామంటే తలకాయ నొప్పి అయిపోయింది ఏంటంటే, అందరికి టీ పెట్టాను ఇప్పుడు మళ్ళీ పాలు అడుగుతున్నాడు. ఒకరోజు కాబట్టి మీరు ఇస్తారు నాయన, నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ నన్ను కాసి పెట్టుకొని ఉంటే అప్పుడు ఏర్పడుతుంది, అప్పుడు చూడాలి మన కథ ఏంటో. ఒకరోజు ఉండి వెళ్ళడం, అప్పుడు మీరు నాయన చెప్పింది ఆయన దేవుడు కదా అంటే, ఎందుకంటే ఒకరోజు కాబట్టి అంటావు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే అప్పుడు అంటావు ఏమన్నా దేవుడు కదా నాయన, ఆయన చంపేస్తాడు మనుషులైనా, మీకు కనిపించాయన కాదైనా అంటారు. ఎందుకంటే ఒకానొకసారి మీ తప్పులను చెప్పడానికి వస్తుంటుంది, నాయన ఇలా కాదు ఇలా అంటుంటాం. అది ట్వంటీ ఫోర్ అవర్స్ యాక్సెప్ట్ చేయవు నువ్వు, మనసు ఒప్పుకోదు. అర్థమైందా? అంత బ్రాడ్గా రాదు అది. కాబట్టి ఒక్కొక్కప్పుడు అధిక్షేపణకు గురయ్యేటువంటి అవకాశం వస్తుంది అని పెద్దలు ఎరింగే చెప్పారు దాన్ని. ఆ విషయంలో జాగ్రత్త. అందుకనే మహాత్ములు ఎవరు కూడా స్వామి మేము మీ దగ్గరనే ఉంటే కొద్ది కాలం కొద్ది కాలం ఉండి కొద్ది కాలం వెళ్ళరా, వీళ్ళు మంచోళ్ళని చెడ్డోళ్ళని కాదు నాన్న, ఆ వ్యక్తులు చెడ్డవాళ్ళని కాదు, ఈ మాయా ప్రపంచం మనసు అటువంటిది, దాని మనస్తత్వమే అది, మనసే అలాంటిది, అది అంతే. దాని దుంపదేగా అతి పరిచయం వల్ల దీనికి అంత ఏర్పడుతుంది అది.
ఓకే, అర్థమైందా? కాబట్టి అలాంటి భావన వస్తుంది. మీరు భార్యాభర్తల విషయంలో కూడా చూడొచ్చు. మీరు మొట్టమొదటి పెళ్ళైన కొత్తలో ఆమె చాలా టెన్షన్గా నాలుగు గంటలకు లేయడం, స్నానాలు చేయడం, కల్లాపు చల్లడం, భర్త గారికి అత్తమామలకి టీ పెట్టించడం చాలా పద్ధతిగా చేస్తుంది. వన్ ఇయర్ తర్వాత చూడండి, మళ్ళీ అత్తగారు ఏం పెట్టేయాల్సి వస్తుంటుంది, రివర్స్ అయి ఉంటుంది వ్యవహారం. కారణం అతి పరిచయం. అర్థమైందా? కాబట్టి దాన్ని మహానుభావులు దాన్ని చెప్పారు. సరే, నెక్స్ట్.